మానవుడు తన ధర్మాలు పాటిస్తూ సత్య మార్గమున నడుస్తూ మనస్సును ప్రశాంతంగా ఉంచుకొని మహాబోధకుడి బుద్ధుని సందేశాన్ని పాటిస్తూ జీవితాన్ని గడపాలని సికింద్రాబాద్ కంటోన్మెంట్ మహేంద్ర హిల్స్లోని మహాబోధి ఆశ్రమంలో వక్త మహాపాలక భిక్షుబంకు అన్నారు. చేతన్ మహాబోధి ఆశ్రమంలో విశిష్ట సేవలు అందించి థాయిలాండ్కు బదిలీ అయిన నేపథ్యం సమావేశంలో ఆయన మాట్లాడుతూ జీవితాన్ని సక్రమమైన మార్గంలో మనశ్శాంతిగా జీవితాన్ని కొనసాగిస్తూ ప్రేమ భావంతో జీవితాన్ని కొనసాగించాలని సూచించారు. ప్రతిరోజు బోధనలు జరుగుతాయని, ఆసక్తి కలవారు హాజరు కావచ్చని చేతన్ ఉపాసకుడు మాట్లాడుతూ తాను ఈ పరిసర ప్రాంతాల్లోనే బాల్యం నుండి గడిపానని, ప్రముఖుల సందేశాన్ని వింటూ జీవితాన్ని గడుపుతూ వస్తున్నానని, ఈ క్రమశిక్షణ వల్ల నాకు ఎంతో మంచి భవిష్యత్తు ఏర్పడిందని ఆయన అన్నారు. మహాబుద్ధుని బోధల్ని అందరూ సన్మార్గంలో నడవాలని, తాను థాయిలాండ్లో భిక్షువుగా బాధ్యతలు చేపడుతున్నానని, బుద్ధుని బోధనలు ప్రచారం చేస్తూ మార్పుల కోసం ప్రయత్నిస్తానని అన్నారు.
नमो बुद्धाय। अम, ये मैं मेरा नाम बुद्धा पाला भिक्खु है। मैं एक बुद्धिस्ट मंक है, बुद्धिस्ट स्वामी है, मंक है। <clears throat> तो मैं जहाँ खड़ा हूँ ये महाबोधि बुद्धा विहारा बोलते हैं। और ये ये मंदिर, ये एक मंदिर भी है, एक विहार है, मतलब जहाँ मॉन्क्स लोग रहते हैं, जहाँ ये बुद्धिस्ट का पूजा होता है, ध्यान होता है। तो ये महेंद्र हिल्स में है, महेंद्र हिल्स में है, सिकंदराबाद के पास है। और बहुत सुंदर जगह है, पहाड़ के ऊपर है। और यहाँ हर शाम को छः बजे से सात बजे पूजा होता है और मेडिटेशन होता है। हमारे यहाँ बावन मंक्स हैं और बावन मंक्स लोग सभी लोग आके, ये जो हॉल है आप देख रहे हैं पीछे, बहुत बड़ा हॉल है, यहाँ पे पूजा होता है, half an hour meditation half an hour होता है।
Namo Buddhaya. Uh, welcome to Mahabodhi Buddha Vihara. I am Upasaka Chetan, served the Mahabodhi Buddha Vihara as the general administrator. It's been a decade now, but there have, I've always been associated with the monastery since its inception, right from my childhood. Uh, now has come the time where I am uh, ordaining to become a monk in, uh, in a monastery called Wat Bunyawad in Chonburi. It's two and a half hours drive from Bangkok. So under the uh, Venerable Master, uh, under Ajahn Chah tradition, Thai Forest Sangha tradition, Ajahn Chah, Most Venerable Ajahn Chah's direct disciple, uh, Venerable Ajahn Tan. Uh, I am very, very lucky and blessed to be uh, ordained under him. Now I'm uh, soon on thirteenth of June, I am flying to Thailand to become a monk. నేను ఆయన దగ్గర భిక్షుగా దీక్ష తీసుకోనికి వెళ్తున్నాను. ఇది చాలా very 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 beautiful and pious and very very special thing for me and for all the people associated here. And uh, like I told, ఈరోజు చెప్పినట్టు, today is like my farewell program here. ఈ విహారాలో నేను ఇప్పుడు థర్డ్ కల్లా బెంగళూరు వెళ్తున్నాను మా హెడ్ క్వార్టర్స్కి, మహాబోధి సొసైటీ. అక్కడ A G M, annual general body meeting ఉంది. ఇంకా యాన్యువల్ సంఘ గ్యాదరింగ్ ఉంది. అంటే మా ఇండియాలో ట్వంటీ ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి మహాబోధివి. అన్ని బ్రాంచెస్ నుండి అందరు సీనియర్ మోస్ట్ మాంక్స్ వస్తున్నారు. ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ ఈ మూడు రోజులు మేము మా ఫ్యామిలీ దీక్ష తీసుకుంటున్నాను అని అక్కడ ఈ భిక్షు సంఘానికి కృతజ్ఞత తెలియ తెలియ గ్రాటిట్యూడ్ ఎక్స్ప్రెస్ చేయడానికి మేము అక్కడ ఒక స్పెషల్ సంఘదాన అన్నదానం అందరు మాంక్స్కి పెడుతున్నాము. అందరు మాంక్స్ మీకు దీవిస్తారు, ఆశీర్వాదిస్తారు. ఇంకా అందరికీ అందరివి అన్ని ఆరోగ్యం బాగా ఉండాలి, అంతా బాగా ఉండాలి అని ప్రార్థన చేస్తారు. నేను హైదరాబాద్కి రిటర్న్ నైన్త్ కల్లా వస్తాను, థర్టీన్త్కి వెళ్తున్నాను. మీకు తెలుసు, నేను ఈ విహారాకి చాలా చిన్న ఉన్నప్పుడు నుంచి చాలా చాలా సర్వీస్ చేశాను. నా only like we have done so many major events like last Buddha Purnima మీకు తెలుసు, మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు రేవంత్ రెడ్డి గారు వచ్చారు. ఇంకా ఈ టెంపుల్ ఇనాగ్రేట్ చేసినప్పుడు టూ థౌజండ్ త్రీలో his holiness Dalai Lama గారు వచ్చారు, ఫార్మర్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఇంకా చాలా పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు వచ్చారు టెంపుల్కి, చాలా నేర్చుకున్నారు. చాలా ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రస్తుతానికి ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ భిక్షువులు ఉన్నారు, ఫిఫ్టీ ఫైవ్ మాంక్స్ ఈ సంవత్సరం ఉన్నారు. అందరికీ రీసెంట్లీ ఈ నెలలోనే ఒక ట్వెల్త్ మే అలా బుద్ధ పూర్ణిమ చేశారు, అందరు జనాలకి దీవించారు. అయితే నా కోరిక బిఫోర్ గోయింగ్ అందరూ మనం అందరం ఎక్కడ ఉన్నా బాగా ఉండాలి, స్ట్రెస్ ఫ్రీ ఉండాలి. అందరికీ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సఫరింగ్స్ ఉన్నాయి. ఎనీ టైం ఏదైనా గైడెన్స్ ఉంటే ఇంత విశాలమైన విహార ఉంది, అందరూ ఇక్కడ రండి, నేర్చుకోండి. మాంక్స్ వీకెండ్స్లో ధ్యానం నేర్పిస్తారు.
ఇంకా మనది ఇప్పుడు ఫైవ్ డేస్, సెవెన్ డేస్ది శిబిరం కూడా ఉంటుంది. మనతో అంత ప్రేమగా ఉండాలి, మళ్ళీ మన అమ్మా నాన్నతో ఉండాలి, భార్య పిల్లలతో ఉండాలి, ఇంకా అందరి మిత్రులతో, బంధువులతో, వర్కర్స్తో, అందరితో ఇలా ఉంటేనే మనం ప్రేమ బంధంతో అందరితో చాలా బాగా అందరూ ఎదుగుతాము. అయితే టెంపుల్కి వస్తూ ఉండండి, ఆ, నేర్చుకుంటూ ఉండండి. లైక్ నేను చెప్పినట్టు ఈరోజు ఆ, ఇదంతా ఇది ఒక్క మనిషి చేసింది కాదు, ఇది మన అందరి సపోర్ట్తో అయింది. అయితే మీ అందరి సపోర్ట్ కావాలి. వస్తూ ఉండండి, ఆ, నేర్చుకుంటూ ఉండండి. అందరికీ మీరు మీకు మీరే మోటివేట్ చేసి ఇంకా అందరికీ బాగా ఉండాలని ప్రేరణ ఇవ్వండి. అదే చెప్పి నేను మీతో సెలవు తీసుకుంటున్నాను. నమో బుద్ధాయ.